హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకు తెలిసిన విషయాలు, నేను తెలుసుకున్న విషయాలు తెలియని వారు తెలుసుకుంటారని ఆశిస్తూ తులసి కోట విషయంలో చేయకూడని పొరపాట్లు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీ కటాక్షం కోసం మనం ఇంట్లో తులసి కోటను ఏర్పాటు చేసుకుని నిత్యం ఆ తులసి కోటకు పూజలు చేస్తుంటాం. అయితే కొన్ని సందర్భాల్లో తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల ఐశ్వర్యం నశిస్తుందని, ఆర్థిక బాధలు చుట్టుముడతాయని మనలో చాలామందికి తెలియదు. అయితే ఎలాంటి పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యంగా మహిళలు చేయకూడదు. ఇంతకీ ఆ పొరపాట్లు ఏంటో చూద్దాం. చాలామంది ఆ శ్రీ మహావిష్ణువు పూజించడం కోసం తులసి కోటలోని దళాలను తెంపి పూజకు ఉపయోగిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఒకవేళ తులసి ఆకులతో పూజించాలనుకుంటే మరో తులసి మొక్కను నాటుకొని ఆ ఆకులను ఉపయోగించాలి. కొంతమంది తమ ఇంట్లో తులసిని నాటుకోవడానికి మొక్క ఇమ్మని మనల్ని అడుగుతూ ఉంటారు. అలా అడిగినప్పుడు తాము పూజిస్తున్న మొక్క దగ్గర ఉన్న మొక్కను ఇవ్వకూడదు. అలా కాకుండా వేరే చోట మీరు పెంచుతున్న మొక్క ఇవ్వవచ్చు. ఇక మూడవది, ఏదో ఒక కారణం చేత తులసి మొక్క ఎండిపోతే చాలామంది ఎండిపోయిందని అంటుంటారు. కానీ అలా అనకూడదు. తులసి మొక్క ఎండిపోయిందని అనకుండా నిద్రపోయింది అని చెప్పాలి. అలాగే అలా నిద్రపోయిన మొక్కను ఎక్కడ పడితే అక్కడ కాకుండా పారే నీటిలో వదలాలి. నాలుగవది, తులసి కోట మీద దుస్తులు ఆరేసిన నీళ్లు కానీ శుభ్రం చేసిన నీళ్లు కానీ పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలా పడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఇక ఐదవది, తులసి కోటకు క్రమం తప్పకుండా నీళ్లు పోస్తూ ఉంటారు. అయితే అలా పోసే నీటిని ఎలా పడితే అలా పోయకూడదు. అంటే ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ పోయకూడదు. నీళ్లు ఎప్పుడు సమానంగా పోయాలని, అలాగే మొక్క వేర్లు తడిచేలా పోయాలి. ఆరవది, తులసి కోట దగ్గర దీపం పెట్టే విషయంలో ఈ తప్పు అస్సలు చేయకూడదు. చాలామంది ప్లేస్ లేదనో మరేదో కారణంతో తులసి కోటకు దగ్గరగా దీపం పెడుతుంటారు. కానీ ఇలా చేయడం వల్ల ఆ వేడికి ఆకులు కమిలిపోతాయి. కాబట్టి దీపం పెట్టాలనుకుంటే కనీసం 3 అంగుళాల దూరంలో పెట్టాలి. ఏడవది, చాలామంది ఇంట్లో ఏదైనా పూజ చేసినా పసుపు గణపతిని తులసి కోటలో పెడుతూ ఉంటారు. అయితే ఇలా కూడా చేయకూడదు. కేవలం వినాయక చవితి రోజు మాత్రమే పసుపు గణపతిని పూజించి తులసి కోట వద్ద పెట్టుకోవచ్చని, మిగిలిన రోజుల్లో పెడితే ఐశ్వర్యం నశిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.